South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీ కొలీగ్స్ అందరూ ఇప్పుడు యాక్టింగ్లో కొలీగ్స్ అందరూ చాలామంది, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, ఎంఎస్ గారు, ఆహుతి ప్రసాద్ గారు కావచ్చు, చాలామంది ఒకే సంవత్సరంలో చాలామంది చనిపోవడం జరిగింది. ఈ ఎలా ఎలా అనిపిస్తుంటుంది ఆ సిచ్యువేషన్ మీకు? ఏ ఒకటేసారి అసలు ఏదో అనుకున్నట్టుగా?
ఒకేసారి ఇందులో రెండు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే యాదృచ్ఛికం, రెండోది లాజికల్. లాజికల్ ఎలాగో ముందు మాట్లాడుకుందాం. ఇప్పుడు కమెడియన్స్ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళందరూ యూత్ నైన్టీన్ ఎయిటీన్ అని నేను చెప్పను, కానీ మాతో పోలిస్తే యంగ్స్టర్స్ వీళ్ళు.
అవును.
ఇప్పుడు జబర్దస్త్ అని వాళ్ళని వీళ్ళని కొంచెం మరీ అంత ఏజ్డ్ కాదు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు టీచర్సా ఇంకోటా ఇంకోటా, ఈ జబర్దస్త్లోకి రాకముందు వాళ్ళు ఏంటనేది వాళ్ళు కూడా కొందరు పాపం రైటర్స్గా ట్రాక్స్ అవి రాసి చిన్న చిన్న వేషాలు వేసి స్ట్రగుల్ నాకు తెలుసు కొందరు చాలామంది. అందులో కొందరు ఆ ప్రవాహంలో అందులో దూరిపోయారు. అట్లా టీమ్స్ టీమ్స్ అందులో బ్యాచ్లు అలా ఎవడో చిన్న టాలెంట్ ఉన్న అందులో దూరి వాడు టీమ్ హెడ్ అయిపోయి అలా అలా చాలా మార్పులు జరిగాయి. కానీ అందులో కొందరు రియల్ కష్టజీవులు ఉన్నారు, కొందరు బోనస్గా వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, ఇలా ఉన్నారు. అందరూ టాలెంటెడ్, టాలెంట్ లేకుండా ఎవడు రాడు. ఇంకా ఏజ్ పరంగా చూస్తే అందరూ కూడా ఇప్పుడు మనిషికి వందేళ్ళు అనుకుందాం, first half below fifty years కాదు, వందేళ్ళు మనిషి ఆయుర్దాయమైనా కూడా ఒక అరవై డెబ్భై ఏళ్ళు బతుకుతాడు అనుకుంటే ఓ thirty five forty years first half అనుకుందాం, గ్యారంటీగా అందరూ బతుకుతారు. తర్వాత సెకండ్ హాఫ్ ఎంతో ఎవరికీ తెలియదు. నలభై ఒకటో ఏట పోవచ్చు, అరవై ఒకటో ఏట పోవచ్చు, ఓ తొంభై ఒకటో ఏట పోవచ్చు, ఏదైనా కావచ్చు. ఈ ముందు వాళ్ళందరూ హెల్తీగా యూత్ఫుల్గా ఇదిగా ఉంటారు. ముప్పై తొమ్మిది ఏళ్ళ వాడిని కూడా యూత్ అనే అంటారు కదా. సో యూత్ బ్యాచ్ వేళ వాళ్ళు దాదాపుగా.
అవును.
మేమందరూ కూడా నలభై దాటాక ఇంకా నలభై ఒకటైనా కూడా యూత్ కాదు, మా బ్యాచ్ వేరు. పేరుకి అంతమంది కమెడియన్స్ ఉన్నాం కానీ అంతమందిలో కూడా ఏజ్డే
అదే.
ఫిఫ్టీ ప్లస్ వాళ్ళే అందరూ. అందులో కొందరు లెక్చరర్స్, కొందరు టీచర్స్, మిగిలిన వాళ్ళు స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు. సినిమాలో ఒక ఏదో ఉంది, ఒక కొటేషన్, ప్రతి సినిమాకి ముందో కథ తర్వాత కథ ఉంటుంది, ముందు కథ తర్వాత కథ. మనం ఒక చిన్న మైసూర్ పాక్ తయారు చేసి అందులో ఇక్కడికి ఇక్కడికి కట్ చేసి ఇది పెడుతున్నాం మనం, దీని వెనకాల మైసూర్ పాక్ ఉంది, తర్వాత మైసూర్ పాక్ ఉంది. అట్లాగే మన సినిమా రెండు గంటలు చేపిస్తున్నాం, హీరో ఇరవయో ఏట నుంచి మొదలెట్టుకుంటున్నాం, ఇరవై ఏళ్ళ జీవితం వెనకాల ఉంది, ఇరవై నుంచి ఇరవై ఒకటో ఏడు వరకు ఒక ఏడాది చూపిస్తున్నాం హీరోయిన్ పెళ్లి చేసుకోవడం దాకా.
అవును.
ఇరవై ఒకటి తర్వాత అరవై ఏళ్ళ జీవితం ఉంది వాడికి, ముందు కథ తర్వాత కథ ఉంటుంది.
అదే.
ఆ కథకి ఈ కథకి సంబంధం ఉండొచ్చు ఉండకపోవచ్చు. అలాగే మా కమెడియన్స్ అందరికీ ముందు కథ చాలా ఉంది. వాళ్ళు స్టేజ్ నుంచి వచ్చి ఉండొచ్చు, క్లాసులో లెక్చరర్స్ అయ్యి ఉండొచ్చు, టీచర్స్ అయ్యి ఉండొచ్చు, రచయితలు అయ్యి ఉండొచ్చు, నటులు అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
అన్నిటికీ ఉదాహరణలు ఉన్నాయి. ఇంచుమించుగా ఏదో రంగంలో ఏదో రకంగా పేరు తెచ్చుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళు దాదాపుగా ఎక్కువ మంది, ఇంక్లూడింగ్ మన కొండవలస వీళ్ళు స్టేజ్ నుంచి వచ్చారు, జయప్రకాష్ రెడ్డి వాళ్ళందరూ కూడా.
హ్మ్.
కొందరు ఏంటంటే స్టేజ్ నుంచి రాకపోయినా లెక్చరర్స్ కాకపోయినా ఇదే సినిమా ఫీల్డ్లో ఎక్కువ కాలం ఉన్నారు.
ఓకే.
సపోజ్ జయప్రకాష్ రెడ్డి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, జీవ ఎప్పటి నుంచో ఉన్నాడు, ఈ మల్లికార్జున ఎప్పటి నుంచో ఉన్నారు. వీళ్ళు చాలా ఎర్లీగా వెళ్ళిపోయారు మాకంటే ఇండస్ట్రీకి. వాళ్ళు ఓ పది పదిహేను ఏళ్ళు కొంచెం అలా ఈడ్చుకెళ్ళినట్టుగా ఉండేది, పెద్దగా బిజీ అయిపోలేదు.
హ్మ్.
ఉన్నారా అంటే ఉన్నారు, లేరా అంటే లేరు, అలా ఉండేది. తర్వాత ఎక్కడో ఈవీవి గారి సినిమాల్లోనో ఇంకొకళ్ళ సినిమాల్లోనో ఇంకొకళ్ళ సినిమాల్లోనో అలాగ వాళ్ళు వాళ్ళకి ఒక మలుపు తిరిగి జీవితం. ఇప్పుడు జయప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళకి అదే
ఓకే.
బాలకృష్ణ గారి సినిమా, దాంతో ఆయన దూసుకొచ్చి పెద్ద విలన్ అయ్యారు.
అవును. అవును.
అంతకుముందు ఆయన జంబలకిడి పంపలో చిన్న వేషం వేశాడు జ జయప్రకాష్ రెడ్డి, మూడు చక్రాల సైకిల్ తొక్కడం ఇవాళ. అంటే స్ట్రగులింగ్ పీరియడ్ ఎక్కువ కాలం ఉంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మాకు నాటకాల పీరియడ్ ఉంటే వాళ్ళకి స్ట్రగులింగ్ ఇండస్ట్రీలో ఉన్న స్ట్రగులింగ్ పీరియడ్ ఉంది. వీళ్ళందరూ మేమందరూ ఒక బ్యాచ్గా ఒక చోట కలిసాం, అక్కడి నుంచి ట్రావెల్ చేసాము పదిహేను ఏళ్ళు ఎంతో. ఆ పదిహేను ఏళ్ళు ఇంకా మా రాజ్యంగా ఉండేది.
హ్మ్. ఓకే.
నేను యాక్టర్గా అయ్యి రెండు వేల సంవత్సరంలో వచ్చాను ఫుల్ ఫ్లెడ్జ్డ్ యాక్టర్గా. అంతకుముందు నేను పదహా పన్నెండేళ్ళు ఇండస్ట్రీలో ఉన్నా కూడా యాక్టర్గా రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి చాలా బాగుంది.
అవును.
అక్కడి నుంచి ఈ వేళ వరకు లెక్కేసుకుంటే పదహారేళ్ళు పదిహేడేళ్ళ పదిహేడేళ్ళు కరెక్ట్గా ఫిబ్రవరికి నట నా నటనా జీవితం సినిమా జీవితం పదిహేడేళ్ళు.
అవును.
ఈ పదిహేడేళ్లలో మేమందరూ ఒక ఏజ్ గ్రూపు, ఒక ఐదు పదేళ్ళు ఇటు అటు తేడా చూపిస్తే ఈ నేను చెప్పిన సెకండ్ హాఫ్ ఏజ్ గ్రూపు మేమందరూ ఈ పదిహేడేళ్లలో వయసు వచ్చింది. కొందరికేమో రకరకాల అనారోగ్యాల కారణం కావచ్చు, జీవితంలో వాళ్ళ వాళ్ళ ప్రయాణంలో అనేక టెన్షన్స్ ఎదుర్కొని బాడీ రెసిస్ట్ చేసుకోలేకపోవచ్చు, కొందరేమో అలసిపోయి ఉండొచ్చు, కొందరేమో చిన్న చిన్న రుగ్మతలు ఉండి ఉండొచ్చు. వీటి వల్ల వాళ్ళు ఇంచుమించుగా వాళ్ళ టైం అయిపోయినట్టుగా అలా వెళ్ళిపోయారు. కొందరు ఏమీ అవ్వకుండానే మాయమైపోయినట్టు అలా ఉన్నారు.
హ్మ్.
ఏదైనా కూడా అయ్యో ఇరవై ఒకటి వెళ్ళిపోయాడు, ముప్పై ఒకటి వెళ్ళిపోయాడు అన్నది కాదు.
హ్మ్.
వాళ్ళు షష్టిపూర్తికి ముందు తర్వాత వెళ్ళిన వాళ్ళు ఇంచుమించుగా షష్టిపూర్తి తర్వాత వెళ్ళిపోక్కర్లేదు.
అదే. అదే.
ఈవేళ రేపు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అదే.
ఆయుష్ ప్రమాణం పెరిగింది. మరి జీవితంలో ఎక్కువ అలసట, ముఖ్యంగా టెన్షన్స్ తట్టుకోలేకపోవడం, ఎక్కువ సినిమాలు ఉంటే ఎలా చేయాలి, అసలు లేకపోతే ఎలా గడవాలి. ఈ ఫీల్డ్ మాయదారి ఫీల్డ్ అది.
మనిషిని హ్యాపీగా స్థిమితంగా మామూలుగా ఉద్యోగి పొద్దున్నే తొమ్మిదింటికి టిఫిన్ తిని మధ్యాహ్నం డబ్బా బ్యాగులో పెట్టుకుని ఒంటి గంటకు బెల్ల కొట్టగానే మనం బెల్ల కొట్టకపోయినా మనమే పెట్టుకు తిని సాయంత్రం ఇంటికి వచ్చి <coughs> అని ఏదో మల్లెపూల దండ ఏదో తెచ్చి అలా సిస్టమేటిక్గా ఉండదు.
హ్మ్. అదే.
నైట్ షూటింగ్లు, డే షూటింగ్, ఏ షూటింగ్ లేకపోవడం, ఆదివారం అందరికీ సెలవు, మనకి షూటింగ్ ఉంటుంది. సోమవారం నుంచి అందరూ బిజీగా ఉంటారు, మనం ఖాళీగా ఉంటాం. ఇర్రెగ్యులర్ డిస్టర్బ్డ్ టెన్షన్తో కూడుకున్న ఎవరి లెవెల్కి వాళ్ళకి, లైట్ బాయ్ దగ్గర నుంచి డైరెక్టర్ దాకా అందరికీ వాళ్ళ వాళ్ళ టెన్షన్స్, అందరికీ తెలుసు టెన్షన్ ఉండకూడదు, ఆ టెన్షనే ఉండాలి, టెన్షన్ ఉండకూడదు అని తెలియని వాడు ఎవడు?
యెస్.
నిన్నటి వాళ్ళు, నిన్నటి జనరేషన్ వాళ్ళు పాడయ్యారు డబ్బులు కూడబెట్టుకోక, మనం జాగ్రత్తగా ఉండాలని తెలియని వాళ్ళు ఎవరు? అన్నీ తెలుసున్న సిచ్యుయేషన్స్ని బట్టి మనిషి బతకాలంతే. సో ఇది కమింగ్ టు the point, మేమందరూ ఒక ఏజ్ గ్రూపు, ఏజ్ గ్రూప్ అవడం వల్ల ఇంచుమించుగా ఓ రెండు మూడు ఏళ్ళు ఇటు అటుగా ఇంక మనం వాళ్ళ వాళ్ళ ఆరోగ్య రీత్యా ఇంకో రీత్యా ఆ వయసులో వెళ్ళారు.
హ్మ్.
ఇంకా బతకచ్చు ఆరోగ్యాన్ని మెయింటైన్ చేసి ఉంటే. మెయింటైన్ చేసిన వాళ్ళు కొందరు వెళ్ళి ఉండొచ్చు, చేయలేని వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు, అది మనం చెప్పలేం. ఇది ఒక ఆస్పెక్ట్ సైంటిఫిక్గా. ఇంకా యాక్సిడెంటల్గా ఇంకో ఇదేంటంటే అందరూ ఒకేసారి రెండు మూడు ఏళ్ళలో పోవక్కర్లేదు కదా. ఇప్పుడు
అవును.
మన ఇద్దరికీ కూడా ఒక ఫిఫ్టీ ఇయర్స్ అనుకో, నువ్వు నైంటీ ఇయర్స్ దాకా బతకచ్చు, నేను ఫిఫ్టీ ఫైవ్ ఇయర్సే పోవచ్చు. అంటే మన ఇద్దరికి ఎంత గ్యాప్ ఉంది పోవడంలో. కానీ అలా జరగలేదు. ఇక్కడ ఒక రెండు మూడు ఏళ్ళలో మొత్తం అన్నీ ఏదో అలాగా కళ్ళు తెరిచి మూసే లోపల ఏమైపోయారు వీళ్ళందరూ అన్నట్టు అయిపోయింది.
అవును. అవును.
అది దురదృష్టం. అది ఒక సునామీయో లేకపోతే ఇంకొక ఫ్లడ్ ఏదో వస్తే చూడు, భూకంపం ఏదో వస్తే ఎలా చెప్పుకుంటాం. అలాగా సినిమా పరిశ్రమ, తెలుగు సినిమా పరిశ్రమ కమెడియన్స్ టాపిక్ వచ్చినప్పుడు మాత్రం ఏంటి ఇంత మంచి మంచి వాళ్ళు మన చుట్టూ ఉండేవారు ఏమైపోయారు వాళ్ళు అనేది ఎవరికీ అర్థం కాని మ్యాటర్ అది.
ఆ! హ్మ్. యాహ్!